మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో నిర్వహించిన bjp ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో bjp కార్యకర్తలతో పలు అంశాలపై చర్చించి అయోధ్య రామ మందిరం నిర్మాణం కల నెరవేరడంతో ప్రతి ఒక్కరూ వెళ్లి రామయ్యను దర్శించుకోవాలని సూచించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికలు bjp పార్టీ అభ్యర్థులు గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో bjp మెదక్ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్, bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీధర్ యాదవ్, రాజేందర్, సురేష్, సతీష్ యాదవ్, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. జై శ్రీరామ్. పోతలేదేం సప్పుడు? నేనంటే గొంతు పోయింది, మీరు గట్టిగా చెప్పాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడే సీనన్న చెప్పాడు, ఫిబ్రవరి 11 నాడు మెదక్ పార్లమెంటుకి సంబంధించినటువంటి మనందరం కలిసి రైల్లో సికింద్రాబాద్ నుంచి అయోధ్య దాకా పోయేస్తాం. దగ్గర దగ్గర 5 రోజులు కలిసి పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి గొంతు గట్టిగా ఉండాలి అందరికి. జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. సో నాకంటే ముందు పెద్దలు చాలా మంది మాట్లాడినారు, చాలా విషయాలు మీకు తెలుసు. నేను ఎన్నికల కంటే ముందు కూడా ఒక 2-3 సందర్భాల లోపల మీ నర్సాపూర్ నియోజకవర్గానికి రావడం జరిగింది. నర్సాపూర్ నియోజకవర్గానికి రావడం జరిగింది. మీతో పాటు కలిసి 2-3 సమావేశాల లోపల కూడా కార్యకర్తలతో కలిసి పాల్గొనడం జరిగింది. ఎన్నికలు అయిపోయినాయి, గెలుస్తామనుకున్నటువంటి వాళ్ళని కొంతమంది ఓడిపోవడం జరిగింది. ఎక్కడో మారుమూల ప్రాంతాల నుంచి అనేక మంది కొత్త తరం నాయకుల్ని ప్రజలు గెలిపించి పంపించినారు. రెండు విషయాలు మీరు ఈ ఎన్నికల ఫలితాలని మనం బేరీజు వేసుకున్నప్పుడు రెండు అంశాలను మీరు గట్టిగా గమనంలోకి తీసుకోవాలి. ఫస్ట్ మనందరికీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. నేను చాలాసార్లు చెప్తా, మనం గెలుస్తామంటావా రగన్నా, ఇంకా జరంత ముందుగా ఇస్తే మంచిగా ఉంటుండేనేమో, ఇంకా జరాన్ని పైసలు ఇస్తే మంచిగా ఉంటుండేనేమో, ఇది ఉండొద్దు. మేమే గెలుస్తామనేటువంటి విశ్వాసంతో పోతే బరాబరి మనమే గెలుస్తాం. ఇంకా ఆదిలాబాద్లో గెలవంగా లేని పట్నం పక్కనున్న నర్సాపూర్ గెలవమా మనం అనేది ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఏందో ఆదిలాబాద్ అడవులలోకి వెళ్ళి గెలిచి పంపించారు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని గెలిచినాయి? 4 గెలిచి పంపించారు ఆదిలాబాద్ అడవులలోకి వెళ్ళి. మరి మీ నర్సాపూర్లో కూడా అడవులు గట్లే ఉంటాయి, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, కల్మషం లేని మనుషులు ఉంటారు, కుట్రలు కుతంత్రాలు లేని వాళ్ళు ఉంటారు, అడవి బిడ్డలు అడవిని నమ్ముకున్న వాళ్ళు ఉంటారు. మరి నర్సాపూర్ కూడా గెలవాలనా వద్దా?
ఎక్కడ జరిగింది పొరపాటు అనేది ఒకసారి ఎవరి గుండె మీద వాళ్ళు చేసుకోరు. పక్కన ఉన్న వాళ్ళు మీ దోయకూరి దయచేసి. నేను బాగానే పనిచేసిన పక్కన ఉన్న వాళ్ళు చేయలేదని తిట్టకూరి. మీ గుండె మీద మీరే చేసుకొని సాయంత్రం ఇంటికి పోయిన తర్వాత నా బూత్లో ఏం జరిగింది, నా పనితీరులో ఎక్కడన్నా ఇంకొంచెం బాగా చేయాల్సిన అవకాశం ఉంటే చేయలేకపోయినాం అనేది మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దీనికి ఎవరు వచ్చి ఇంకొకరు వచ్చి మనకు మార్కులు, గ్రేడింగ్లు, ఏ గ్రేడ్లు బి గ్రేడ్లు అవసరం లేదు. మీరు ఎంత పని చేసిర్రు, ఇంకా మీ శక్తి ఎంత ఉండే అనేది మీరు ఒకసారి మిమ్మల్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. హనుమంతునికి అందరు కూడా సీతమ్మ వారిని వెతుకుంటూ పోతున్నప్పుడు అందరు కలిసి అడవి దాటిపోయిన తర్వాత ముందుకు పోయిన తర్వాత సముద్రం వస్తుంది. సముద్రం ఎవరు దాటాలి అంటే అందరితో పాటు హనుమంతుడు ఎవరు దాటాలి అని అడుగుతాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వానర సైన్యం అంతా కూడా అయ్యా హనుమంతా నీ శక్తి ఇంత, నువ్వు ఇంత గొప్పనివి అని పొగిడితే అప్పుడు ఆయన శక్తి ఆయనకు తెలుస్తుంది. అట్లా మన బూత్ ప్రెసిడెంట్లు, మన శక్తి కేంద్రాలు వాళ్ళకు వాళ్ళే తక్కువ అంచనా వేసుకున్నారేమో అని నాకు బాధ అనిపిస్తుంటది. నిజంగా మీరంతా కూడా ఆ రాముని సైన్యం లేదా హనుమంతుని వారసులాగా ఎక్కడికక్కడ మీ బూతులలో అంతే గట్టిగా పనిచేసి ఉంటే నర్సాపూర్ గెలిచేటోళ్ళం, దుబ్బాక గెలిచేటోళ్ళం, గజ్వేల్ కూడా గెలిచేటోళ్ళం. ఇవాళ మనకి దుస్థితి వచ్చేది కాదు, ఇబ్బంది వచ్చేది కాదు. అందుకని నిన్న ఏం జరిగింది అనేది మర్చిపోండి. కొంతమంది అటు పోయిర్రు, కొంతమంది ఇటు పోయిర్రు, కొంతమంది ఈడనే ఉండి వెనకకెళ్ళి కత్తితోటి పొడిచిర్రు. రకరకాల యుద్ధాలు జరుగుతుంటాయి. యుద్ధం జరుగుతున్నప్పుడు అన్నింటినీ గమనిస్తూ ముందుకు పోతుండాలి. ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడే కొన్ని సందర్భాల్లో మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా మనోళ్ళు ఎవరు, పక్కదారి పడుతున్న వాళ్ళు ఎవరు, ఎక్కడ మోసం జరుగుతుంది అనేది చూసుకొని దయచేసి మొన్న జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు భవిష్యత్తులో వచ్చేటువంటి పార్లమెంట్లో జరగకూడదు అంటే ఎన్ని గెలుస్తారు మీరంటే 3 గెలుస్తాం, 2 గెలుస్తాం, 5 గెలుస్తాం అని చెప్పొద్దు. ఎన్ని గెలుస్తామని చెప్పాలి? ఎన్ని గెలుస్తారు? 17కు 17 గెలుస్తామని చెప్పాలి. That should be the self confidence. 16 గెలుస్తా అన్నావు అనుకో హైదరాబాద్ ఓడిపోతావా అంటాడు. 15 గెలుస్తా అన్నావు అనుకో మెదక్ ఓడిపోతావా అంటాడు. 13 గెలుస్తా అన్నావు అనుకో సికింద్రాబాద్ ఓడిపోతావా అంటాడు. అంటే అనుమాన పక్షులు ఎప్పటికీ నెగటివ్ సెన్స్లో చూసేటోళ్ళు కొంతమంది ఉంటారు. అందుకని ఎన్ని గెలుస్తారు మీరు అని ఎవరన్నా నన్ను అడిగితే మీడియా మిత్రులు నేను చెప్తా, ఎన్ని గెలుస్తారంటే అన్ని గెలుస్తాము అని చెప్తాం. ఎన్ని గెలుస్తాం? అన్ని గెలుస్తామంటే అన్నిట్లో మెదక్ కూడా ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఉండాలా వద్దా మెదక్? వద్దా? ఆకలి అవుతుందా? మెత్తగున్నారు నర్సాపూర్ వాళ్ళు. మెదక్ గెలవాలా వద్దా? సప్పుడు వస్తలేదు వెనకాలకి. చాలా మంది సెల్ ఫోన్లు చూస్తున్నట్టు అన్నలు. మెదక్ పార్లమెంట్ గెలవాలా వద్దా? మీరు వద్దన్నా కానీ జనం ఓటేస్తానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఊర్లో మీరు పనిచేసినా పని చేయకున్నా జనం తండోపతండాలుగా కదిలి 500 సంవత్సరాలుగా ప్రపంచమంతా ఎదురు చూస్తుంది, హిందూ బంధువులందరూ ఎదురు చూస్తా ఉన్నారు. రాముడు నడయాడిన నేల మీద రామ మందిరం కట్టరా కట్టరా అని ఎదురు చూస్తుంటే, అనేక మంది అనేక కుట్రలు చేస్తూ ఉంటే అన్ని ప్రశ్నలకు సమాధానం జనవరి 22, 2024 తారీఖు రోజు మన దేశం చెప్పింది, ప్రపంచమంతా చూసింది. ఒక అమెరికానే కాదు, ఆస్ట్రేలియానే కాదు, హిందువులు ఎక్కడుంటే అక్కడ వాలంటీర్గా జెండా కట్టుకొని, కాషాయం జెండాలు కండువాలు వేసుకొని ప్రపంచమంతా ఈరోజు ఒక ర్యాలీ అయింది. అందరు ఎత్తారు కదా, నేను ఒక్కనే వేయకపోతే ఏమవుతుందని అనుకోకురు. మళ్ళా రాజుగారి కొడుకు పెళ్లి ఉండవద్దు, కొడుకు పెళ్లి పంచాయతీ ఉండొద్దు. ఏ ఊరికి వెళ్ళి వచ్చినా, నేను ఇప్పుడు సిద్దిపేటకి వెళ్ళి ఇందాక వస్తుంటే ప్రతి ఊరిలో కాషాయం జెండాలు రెపరెపలు ఆడుతున్నాయి. మనం పోయి కట్టినామా? bjp నాయకులం పోయి కట్టినామా? గ్రామస్తులే వాలంటీర్గా వాళ్ళకు ఉన్నటువంటి హిందూ ధర్మం మీద ఉన్నటువంటి ప్రేమ కోసం ప్రతి ఊరు, ప్రతి గల్లీ, ప్రతి వీధి ఇలా జై శ్రీరామ్ అనేటువంటి ఒక నినాదాన్ని కట్టుబడి ఉన్నాయి.